హాయ్, ఎలా ఉన్నారు? మన ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా, అలాగే ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లు అయినా, చుట్టాలు వచ్చినప్పుడైనా ఇలా గారెలు ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఎస్పెషల్లీ చికెన్ కర్రీ వండినప్పుడు కూడా మనం గారెలు ప్రిపేర్ చేసుకుంటాం. ఈ గారెల పప్పు మిక్సీ జార్లో వేసుకుని రుబ్బుకుంటే ఆయిల్ పీల్చకుండా చాలా స్మూత్గా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందు రోజు నైటు ఒక కప్పు మినపగుళ్ళని తీసుకున్నాను. ఈ మినపగుళ్ళని బాగా నీట్గా కడిగేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా నానబెట్టేసి ఉంచుకోవాలి. మీరు ఎప్పుడు వడలు ప్రిపేర్ చేయాలనుకున్నా ఒక 5 to 6 hours ముందుగా ఇలా మినపగుళ్ళని నానబెట్టేసుకుని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి మినపగుళ్ళన్నీ బాగా నానుంటాయి. వీటిని ఒక 2-3 సార్లు కడిగేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొద్దిగా మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి పిండి త్వరగా నలుగుతుంది, అలాగే ఎక్కువ కూడా వాటర్ పట్టదండి. దీనిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోండి. మధ్యలో లైట్గా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. మరీ వాటర్ ఎక్కువైనా ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అలాగే మనకి గారెలు కూడా షేప్ రావు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఉన్న మినపగుళ్ళను కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని దానిలో కూడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. మీకు ఇన్ కేస్ పిండి కాస్త పలచగా అయ్యింది అనిపిస్తే ఒక 2-3 అవర్స్ పాటు ఈ పిండి మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత గారెలు వేసుకోండి. పిండిలో పలుకులు లేకుండా ఇలా స్మూత్గా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి. లోపల ఎయిర్ గ్యాప్స్ రావాలి. అదే విధంగా కాకుండా ఇలా ఒక ఫింగర్తో కానీ ఒక స్పూన్తో కానీ గ్రైండర్లో రుబ్బినట్టు ఒకే డైరెక్షన్లో పిండిని అలా కలుపుకోండి. అప్పుడు మనకి గారెలు బాగా గుల్లగా వస్తాయండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ వచ్చి గారెలు మనకి గుల్లగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లోకి వాటర్ పెట్టుకుని చెయ్యని ఒకసారి వాటర్లో చెమ్మ చేసుకోండి. అప్పుడు ఈ గారెల పిండిని ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకుని ఇలా నేనైతే ఇలా హ్యాండ్స్ తోటే గారెల్ని ప్రిపేర్ చేసేస్తాను. ఇలా ప్రిపేర్ చేసేసి మధ్యలో హోల్ పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా గారె రెడీ అయిపోతుంది. అదే మీరు కొత్తగా చేయాలి అనుకున్నారనుకో, ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను మీ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గారెని ఈ ఆయిల్లో యాడ్ చేసేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గారెల్ని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన క్రిస్పీగా అయిపోతాయి, లోపల మాత్రం పిండి పిండిగా ఉండిపోద్ది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఈ గారెల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేపుకోండి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి వీటిని ఆయిల్ నుంచి సెపరేట్ చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. అదేవిధంగా సెకండ్ వేలో మనం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఒక కవర్ తీసుకుని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా చెమ్మ రాసుకుని ఆ కవర్ పైన కూడా కొద్దిగా తడి రాసి ఇలా మనకి రౌండ్గా ఒక షేప్లో ఉండని రెడీ చేసుకుని అది ఆ కవర్ మీద పెట్టి దానికి హోల్ పెట్టి ఈ గారిని స్లోగా ఆయిల్లోకి వదిలేసేయాలండి. నాకైతే ఈ ప్రాసెస్ కాస్త కష్టం అనిపిస్తుంది. మీకు థర్డ్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలా కొద్దిగా పిండిని తీసుకుని దాన్ని రౌండ్గా బాల్లా చేసుకుని మనకి టీ వడకట్టుకునే వడకట్టు ఉంటుంది కదా, దాని మీద ఇలా పిండిని పెట్టేసుకుని దాన్ని హోల్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఇలా టర్న్ చేస్తే గారి దీని నుంచి సెపరేట్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారంటే ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ చేయండి. అదేవిధంగా తీసుకున్న పిండి మొత్తాన్ని ఇలా గారెల్లా ప్రిపేర్ చేసేసుకోండి. చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా కూడా మనకి గారెలు రెడీ అయిపోతాయి. మిక్సీలో రుబ్బిన పిండి అయినా సరే మనకి ఆయిల్ అస్సలు పీల్చకుండా చాలా బాగా వచ్చినాయి కదా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా చాలా స్మూతీగా అలాగే పిండి లేకుండా చాలా బాగా వచ్చినాయి అండి. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఇలా గారెలను ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.